హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఉషా. ఇవాళ vlog ఏంటో చెప్పనా? అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఇది సాయంత్రం తీస్తున్న vlog. సాయంత్రం మా వారు నేను భోంచేస్తున్నాము. ఇప్పుడైతే విషయానికి వచ్చేస్తాను. ఒక విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మరి చేయొచ్చో లేదో నాకు తెలియదండి. ప్రతిదీ మీకు చెప్పుకుంటున్నాను కాబట్టి, మీరందరూ నా యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి నేను కూడా మీ ఫ్యామిలీలో ఒక నెంబర్ని అయ్యాను అని నేను అనుకుంటున్నాను. అందుకోసం మీకు చెప్తున్నాను ఈ విషయం. నేను మునిపెన్నడు ఎరుగకుండా, అంటే చాలా వానాకాలాలు అయిపోయినాయండి మనకి. పెత్తనం చేతికి వచ్చిన తర్వాత, పెత్తనం అని నేను ఎందుకు అంటున్నానంటే, పెత్తనమో బాధ్యతో నాకైతే తెలియదు. నాకు ఏదనిపిస్తే అది చెప్తాను. ఇంతకుముందు పెళ్లి కాకముందంటే అమ్మా నాన్నల మధ్య ఉంటాం కాబట్టి మనకి ఎలాంటి బాధ్యతలు ఉండవు. ఒక్కసారి పెళ్ళైన తర్వాత ఇంకా ప్రతిదీ మనమే చేయాలి, మనకంటూ బాధ్యత వచ్చింది. మాకైతే ముందు అసలు అందరికన్నా ముందుగా వచ్చింది. అత్తగారు లేరు, మామగారు ఇంకా వీళ్ళకి పెట్టలేము, వీళ్ళకి మనం ఎక్కడ పెడతాము, లేకపోతే వీళ్ళకి నేనెందుకు పెట్టాలని చెప్పి ముందుగానే బయటికి నెట్టేశారనమాట. బయటికి నెట్టడం అంటే వదిలేసినట్లే, మీరు మీ బ్రతుకు మీరు బతకండి అనేసి. అందరికంటే ముందుగానే మనకి ఈ బాధ్యతలన్నీ మీద పడిపోయినాయండి. సరే, బాధ్యత మీద పడింది. అలా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఇప్పటి వరకు అయితే రాగలిగాము. ఇప్పుడు విషయం ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను మా పెళ్ళయి 16 సంవత్సరాలు అయింది. 16 సంవత్సరాల్లో ఏ వర్షాకాలం నేను ఇంతగా బాధపడింది లేదండి. ఎప్పుడు పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకముందు, పిల్లలు పుట్టిన తర్వాత రెండు రకాల లైఫ్ నేను చూశాను. అంటే అంత ఎక్కువ కాదు, అలాగని మరీ తక్కువ కాదు, అలా యావరేజ్గా మా లైఫ్ ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. సంపాదించుకుంటాం, ఖర్చు పెట్టుకుంటాము, అలాగా సేవ్ చేసింది ఏమీ లేకపోయినా కొద్ది గొప్ప అట్లా మెయింటెనెన్స్ చేయగలిగాము. ఈ వర్షాకాలం మరి అదనపు ఖర్చులు రావడం వల్లనో లేకపోతే సంపాదన తక్కువై ఖర్చులు పెరగడం వల్ల నాకైతే పూర్తిగా వివరాలు నాకు తెలియదు. కానీ ఈసారి మాత్రం ఈ వర్షాకాలం నన్ను బాగా కృంగదీసిందండి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పాలు చేసింది. మాది జ్యూస్ స్టాల్ కదా, జ్యూస్ అంటే ఎండల్లోనే సీజను, అన్ సీజన్లో అంత ఉండదు. అదేంటో ఇప్పుడు ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాల వల్ల షాపు రోజు తీయడం లేదు. మరి షాప్కి వెళ్తేనే కదా డబ్బులు వచ్చేది, షాప్కి వెళ్ళకపోతే డబ్బులు రావు. నెలలో ఒకరోజు, వారంలో ఒకరోజు రెండు రోజుల పని ఉంటే మిగతా రోజులు ఎలాగా? అదీగాక మనకి ఇప్పుడు అంతకుముందు లేనట్లుగా మనకి ఇప్పుడు ఫీజులు, ట్యూషన్ ఫీజులు, ఆటో ఖర్చులు ఇవన్నీ అదనంగా ఈ సంవత్సరం యాడ్ అయినాయి అన్నమాట. ఇవన్నీ మనం చేయాలంటే ప్రతిరోజు నాగా పెట్టకుండా పని చేస్తూనే ఉండాలి. సిచ్యువేషన్ ఎలా ఉందంటే మునుపెన్నడూ లేనంత ఇబ్బంది మేము ఈ వర్షాకాలంలో ఫేస్ చేస్తున్నాము. మా పరిస్థితి ఇలా ఉందంటే అసలు విజయవాడలో ఉన్న వాళ్ళందరూ నీళ్ళల్లో అసలు వండుకోవడానికి అవకాశం లేక, నిద్రపోవడానికి లేక, కనీసం అలా కూర్చోవడానికి లేక, బురదతోటి ఇల్లంతా నీళ్లతోటి వాళ్ళైతే ఎంత ఇబ్బందులు పడుతున్నారో తలుచుకుంటేనే చాలా దారుణంగా ఉంది. దేవుడు అందరి ప్రశ్నలకి, అందరి సమస్యలకి సమాధానం ఇవ్వాలి. ప్రశాంతమైన జీవితం, అన్నీ సమకూర్చిన జీవితం దేవుడు మీకు మాకు అందరికీ ఇచ్చి అందరికీ మనశ్శాంతిని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరి ఉంటానే, రేపు కలుస్తాను. Bye friends.